నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం కూటమి ప్రభుత్వం కొనసాగుతోంది. మరోవైపు పెద్ద ఎత్తున ఇప్పుడు కేంద్రంలో bjpకి chandrababu సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మరోవైపు కేంద్రం కూడా ఆంధ్రప్రదేశ్కి chandrababu naidu ప్రభుత్వానికి మద్దతు తెలుపుతూ ఉంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే కేబినెట్ విస్తరణ మీద అనేక ఊహాగానాలు, అనేక చర్చలు ఆంధ్రప్రదేశ్లో పునర్వ్యవస్థీకరణ గురించి వచ్చినటువంటి నేపథ్యం. అయితే ఇట్లాంటి సందర్భాల్లో కొంత ఇచ్చిపుచ్చుకునే ధోరణి కేంద్రానికి రాష్ట్రానికి కొనసాగుతూ ఉంది. అంటే ఖచ్చితంగా సయోధ్యగా ముందుకెళ్తున్నారు. కేంద్రం నుంచి కూడా ఏమేమి అవకాశాలు ఉంటే అక్కడంతా కూడా కొంత ఆంధ్రప్రదేశ్కి సపోర్ట్ చేస్తూ ఉంది కేంద్ర ప్రభుత్వం మోదీ నేతృత్వంలో. మరి ఇట్లాంటి సందర్భాల్లో bjp నాయకులు కూడా కొంత AP cabinet నెక్స్ట్ విస్తరణలో ఖచ్చితంగా bjpకి మరొక మంత్రి పదవి కావాలనే డిమాండ్ ఇప్పుడు chandrababu ముందు పెట్టినట్టుగా తెలుస్తుంది. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో మరో బెర్త్ కోసం కూడా bjp పెద్దలు ఇప్పుడు స్కెచ్ వేస్తున్నట్టుగా కొంత ప్రచారం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో. సో ఇప్పుడు వాస్తవానికి ప్రస్తుతం chandrababu మంత్రివర్గంలో ఒక్క బెర్త్ దక్కించుకున్నటువంటి bjp అంటే సత్యకుమార్ ఉన్నారు. ఇప్పుడు మరో పదవి కావాలనేది ఇటీవల కొంత ఇండెంట్ పెట్టినట్లుగా టాక్ వినిపిస్తోంది పొలిటికల్ సర్కిల్స్లో. మరి రాష్ట్రంలో సీఎం chandrababuకు అన్ని విధాలా సహకరిస్తున్నటువంటి తమకు ఖచ్చితంగా సముచిత స్థానం కల్పించాలి, ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని ఢిల్లీ పెద్దలు ఇప్పుడు టీడీపీ మీద ఒత్తిడి చేస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే bjp పెద్దల ప్రతిపాదనలను టీడీపీ నేతలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్టుగా కూడా కొంత ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే రాష్ట్రంలో ఖాళీ అయినటువంటి 4 రాజ్యసభ స్థానాల్లో రెండింటిని తీసుకున్నటువంటి bjp మళ్ళీ మంత్రి పదవి కోరటం కరెక్ట్ కాదని టీడీపీ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. అయితే ఇప్పుడు cm chandrababu ఏమంటారన్న భయంతో ఈ విషయంపై ఎవరు బహిరంగంగా మాట్లాడడం లేదు కూడా. మరి ఇట్లాంటి సందర్భాల్లో రాష్ట్ర మంత్రివర్గంలో కొంత మరో పదవి కావాలనేది ఇప్పుడు కమలం పార్టీ పెద్దలు ప్రతిపాదిస్తున్నారు. సో ఇప్పుడు టీడీపీ ఆశావాహుల్లో ఒక రకంగా ఒకంత గుబులు రేపుతుంది ఈ వ్యవహారం. మరి అసెంబ్లీ ఎన్నికల్లో bjp కోసం ఎమ్మెల్యే పదవులను త్యాగం చేసి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మంత్రి పదవులతో పాటుగా రాజ్యసభ స్థానాలను కూడా వదులుకోవాల్సి వస్తున్నటువంటి నేపథ్యంలో టీడీపీలో కొంత ఒకంత అసంతృప్తి కూడా వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యం. మరి ఇప్పుడు రాష్ట్రంలో కూటమి పార్టీలకు 164 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మరోవైపు bjpకి 8 మంది ఎమ్మెల్యేల బలం ఉంది. అంటే ఎన్నికల ముందు చివరి క్షణంలో కూటమి కట్టినటువంటి bjp 10 సీట్లు దక్కించుకుంది. మరి అప్పటికే ఎమ్మెల్యే సీటు ప్రకటించిన bjp కోసం వెనక్కి తగ్గి 10 సీట్లు కేటాయించింది టీడీపీ. ఇందులోనూ 8 సీట్లు గెలిచి ఒక మంత్రి పదవిని కూడా తీసుకుంది bjp. అయితే ఏడాది క్రితమే తమకు మంత్రి పదవుల కన్నా రాజ్యసభ స్థానాలు ఎక్కువ ఇవ్వాలని కోరినటువంటి కమలం పార్టీ పెద్దలు ఇప్పుడు మడత పేజీ పెడుతున్నట్టుగా స్పష్టంగా ప్రచారం జరుగుతోంది. మరి ఏడాదిలో 2 రాజ్యసభ స్థానాలు తీసుకున్నటువంటి bjp త్వరలో జరగబోయే మంత్రివర్గ విస్తరణలో కూడా మరో పదవి కేటాయించాలని కోరుకోవటమే ఇప్పుడు అతిపెద్ద చర్చకు రాజేస్తోంది. మరి ప్రస్తుతం chandrababu మంత్రివర్గంలో 24 మంది మంత్రులు ఉన్నారు. నిబంధనల ప్రకారం ఇంకొకరికి మంత్రిగా అవకాశం ఇవ్వచ్చు. మరి ఈ పదవి ఇప్పటికే జనసేన నేత నాగబాబుకు రిజర్వ్ చేసినటువంటి పరిస్థితి. మరి నాగబాబును మంత్రివర్గంలో తీసుకుంటారని 6 నెలల క్రితమే ముఖ్యమంత్రి chandrababu ఏకంగా ప్రకటించినటువంటి నేపథ్యం ఉంది. ఏకంగా రిటర్న్గానే ఇచ్చారు. మరి ఎప్పుడు మంత్రివర్గ విస్తరణ జరిగినా నాగబాబు పేరు ఉంటుందని అందరూ అనుకుంటున్నటువంటి మాట. అయితే ప్రభుత్వం ఏర్పడినా ఏడాది కాకముందే పునర్వ్యవస్థీకరణ అంటే సబబు కాదన్న ఆలోచనలో ఇన్నాళ్ళు వేచి చూశారన్నట్టుగా కొంత కథనాలు వినిపిస్తూ ఉన్నాయి. ఇక మరో 11 రోజుల్లో chandrababu ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసి ఏడాది పూర్తవుతుంది. దీంతో వచ్చే నెలలో మంత్రివర్గ విస్తరణ జరిగే అవకాశం ఉందనే ప్రచారం జరుగుతోంది. మరి వచ్చే నెలలో జనసేన నేత నాగబాబును మంత్రివర్గంలో తీసుకుంటారని ఈ విషయాన్ని ఢిల్లీ పెద్దలకు cm chandrababu ఇప్పటికే చెప్పినట్లుగా తెలుస్తోంది. అయితే నాగబాబుతో పాటుగా మరో bjp ఎమ్మెల్యేని కూడా మంత్రిని చేయాలని కమలం పెద్దలు chandrababu ముందు ప్రతిపాదనలు చేసినట్టుగా తెలుస్తుంది. మరి ప్రస్తుతం మంత్రుల్లో పనితీరు ఆధారితంగా ముగ్గురిని తొలగించే అవకాశం ఉందనే చర్చ కూడా కొంత వినిపిస్తుంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో వారి స్థానంలో మాకు మంత్రి పదవి ఇవ్వాలని కమలం పార్టీ నేతలు కోరటం, టీడీపీ నేతలు కూడా ఒక ఇంతగా షాక్ తింటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ప్రస్తుతం మంత్రుల్లో ఉత్తరాంధ్ర, గోదావరి, రాయలసీమ ప్రాంతాలకు చెందినటువంటి ముగ్గురికి కొంత ఉద్వాసన ఉండబోతుందనే ప్రచారం జోరుగా సాగుతోంది. అయితే ఆ దిశగా కొంత సమాచారం కూడా వస్తుంది. అంటే వాళ్ళ మీద కొంత chandrababu naidu కొంత గ్రౌండ్ ఎట్లా ఉంది ఏంటి అని కూడా ఇంటర్నల్ సర్వే రిపోర్ట్స్ కూడా తెప్పించుకోవడం తెలుస్తుంది. మరి ఏడాదిగా వారి పనితీరుపైన సీఎం కొంత ఒకంత అసంతృప్తిగానే ఉన్నట్టుగా కూడా పొలిటికల్ సర్కిల్స్లో ప్రచారం జరుగుతుంది. మరి ఈ విషయంపైనే cm chandrababu నేరుగా వారితో మాట్లాడిన పరిస్థితుల్లో పెద్దగా చెప్పుకోలేనటువంటి మార్పు రాలేదని తెలుస్తుంది. మరి అదే సమయంలో bjp నేత సత్యకుమార్ యాదవ్ పనితీరుపైన కూడా chandrababu పూర్తి సంతృప్తిగా ఉన్నందుకు ఆయనను మెప్పించేలా మరో నేతను కూడా కొంత పని చేస్తారని ఢిల్లీ పెద్దలు కూడా సీఎం chandrababuతో అన్నట్లుగా చెప్తున్నారు. అయితే దీనిపైన chandrababu ఇంకా ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు. మరి ఈ ప్రచారం నిజంగానే దానికి బేస్ చేసుకుని ఇప్పుడు bjpకి ఇంకొక మంత్రి పదవి కేటాయిస్తారా లేదా అన్నది మాత్రం వెయిట్ చేయాలి. కానీ టీడీపీ నేతలు మాత్రం bjp ప్రతిపాదన పైన కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో మరి మంత్రి పదవి bjpకి దక్కితే ఎవరికి దక్కుతుందన్న టెన్షన్ కూడా bjp నాయకుల్లో ఉంది. కానీ ఇప్పటిదాకా chandrababu naidu అయితే మాత్రం ఇప్పటిదాకా చర్చల్లో భాగంగానే కొనసాగుతోంది. ఇంకా ఫైనల్ కన్ఫర్మేషన్ ఇంకా ఇచ్చినటువంటి దాఖలా కనిపించట్లా. నాగబాబుకి అయితే జనసేన పార్టీ నుంచి మంత్రి పదవి ఖాయంగా కనిపిస్తుంది. మరి ఇప్పుడు సత్యకుమార్ ఆల్రెడీ కొనసాగుతున్నారు. మరి ఇట్లాంటి సందర్భాల్లో bjpలో అంత సీనియర్ ఎవరికి దక్కే అవకాశాలు ఉన్నాయని చర్చ ఉంది. ఎందుకంటే ఇప్పటికే bjp నాయకులు చాలామంది పదవులు ఆశిస్తున్నటువంటి నేతలు ఉన్నారు. మరోవైపు కార్పొరేషన్ పదవులు కూడా కొంతమంది ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో మరి ఏ బ్యాక్గ్రౌండ్ అంటే ఇప్పుడు సహజంగా bjpలో పదవులన్నీ కూడా ఆర్ఎస్ఎస్ వాళ్ళకి ఆర్ఎస్ఎస్ కొంత ఇంపాక్ట్ చేస్తూ ఉంటుంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో మరొక ఆర్ఎస్ఎస్ నేతకి ఏమన్నా bjp కొంత మంత్రిగా ఆంధ్రప్రదేశ్లో అయ్యేందుకు ప్రతిపాదనలు చేస్తుందా? మరి లేకుంటే ఎవరున్నారు, ఏ నేత కోసం ఇప్పుడు bjp అధిష్టానం రంగంలో దిగి మంత్రి పదవిని ప్రతిపాదన ముందుకు తీసుకొచ్చారు? ఇదంతా కూడా ఒక బిగ్ డిస్కషన్ లా కొనసాగుతుంది. మొత్తం మీద ఆ నేత ఎవరు అని మీకు అనిపిస్తే ఎవరికి మంత్రి పదవి అయ్యే అవకాశాలు ఉన్నాయి bjp ఎమ్మెల్యేల్లో? మరి ఆ బంపర్ ఆఫర్ అదృష్టం ఎవరికి రాబోతుంది అనేది మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.